ఒక వయసు వచ్చేదాకా ఇంట్లోని పిల్లలకు తండ్రే హీరో. అతని యొక్క ప్రతి కదలికను వారు గుర్తిస్తూ ఉంటారు. అతనిలాగానే తాము ఉండాలని ప్రయత్నిస్తూ ఉంటారు. తమకు మార్గదర్శకుడుగా ఇంట్లో ప్రతిరోజు ఆయన కనిపిస్తుంటాడు. అలా కనిపించే నాన్న మెరుగైన నాన్నగా నిలవాలనుకుంటే ఎలాంటి లక్షణాలు ఉండాలి అనే అంశాన్ని బెన్ బ్లాక్ అనే పేరెంటింగ్ కోచ్ ఇలా తెలియచేస్తున్నారు. మీరు మెరుగైన తండ్రిగా నిలవాలనుకుంటే బాడీ బిల్డర్ స్థాయిలో బలంగా ఉండనక్కర్లేదు, కానీ ఫిట్గా ఉండాలి. మారథాన్లు పూర్తి చేసేంత సామర్థ్యం ఉండాల్సిన అవసరం లేదు, కానీ పరిగెత్తగలగాలి. సాధువు స్థాయిలో సహనాన్ని కలిగి ఉండక్కర్లేదు, కానీ ఓపికగా ఉండాలి. ప్రతిదీ నేర్చుకోనక్కర్లేదు, కానీ ఏదో ఒకటి నేర్చుకుంటూ ఉండాలి. ఇలా ఉండగలిగితే ప్రపంచంలోని అత్యుత్తమ పది శాతం తండ్రుల్లో మీరు ఒకరిగా నిలుస్తారు అని తెలుపుతారు. కాబట్టి పిల్లల ముందు తను హీరోగా ఉండడమే కాకుండా వారికి మార్గదర్శకంగా ఉండి మంచి లక్షణాలు కలిగి ఉండి అతడు ఎలాంటి ఇబ్బందులు పడకుండా ఆ పిల్లవాడిని పెంచే స్థాయిలో ఉంటేనే మంచి తండ్రిగా అనిపించుకుంటాడు. తనకున్న చెడు అలవాట్లు పిల్లల ముందర ప్రదర్శించకుండా ఉండాలి. ఒక సిగరెట్ తాగే అలవాటుండే తండ్రి ఇంట్లో కూర్చొని సిగరెట్ తాగుతూ నీవు సిగరెట్ తాగకూడదు అని పిల్లవాడిని శాసించలేడు. శాసించినా అది నైతికంగా కూడా అతని వైపు పనిచేయదు. అందుకే తమ చెడు అలవాట్లను వదులుకోవడం, పిల్లలను మార్గదర్శులుగా తీర్చిదిద్దడమే తండ్రి యొక్క విద్యుక్త కర్తవ్యం అనే విషయాన్ని మనం ఇక్కడ తెలుసుకోవడం మంచిది. శుభం, స్వస్తి. సబ్స్క్రైబ్ ఆచార్యశ్రీసూక్తి ఛానల్.